హాయ్, ఈరోజు స్పెషల్ కూర ఏంటో తెలుసా? నాకు ఇష్టమైన వల్ల చిక్కుడుకాయ కూర వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నేనే వేసుకుంటాను. ఈరోజు నేనే రైస్ పెట్టుకున్నాను. సో తీసుకొని ఎలా వేసుకోవాలో చూపిస్తాను మీకు, ఓకేనా? అన్నం వడ్డించుకోవడం రావాలి మనకి, ఆడపిల్లలం కదా. అన్నం ఎలా వడ్డించుకోవాలి, అన్నం మనమే వడ్డించుకుంటే బాగుంటుంది, సరేనా? సో కొంచెం నీట్గా వేసుకోవాలి, మళ్ళీ కింద పడితే తీసుకోలేము. ఓకే, ఈరోజు కూర బాగుంది. అది ఎలా వండేసినా, నీరులా వండేసినా తినేస్తాను, ఫ్రై చేసినా తింటాను. అసలు నాకు చాలా ఇష్టం అండి అది. ఓకే, అయితే అన్నం వేసుకోవడం ఒక ఆర్ట్ కదా నిజంగా. అది నా చేతితో నేను వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. అది ఇంకా ఇంకా పెద్ద ఆర్ట్. నాకు తెలిసి అన్నం సరిపోద్ది అనుకుంటాను. ఓకే, మళ్ళీ పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు అన్నం పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో రసం వేయాలి. రసం వేయాలి, రసం వేయాలి కదా, రసమే వేయాలి. జాగ్రత్తగా చూడండి. ఇంతకీ చారులో ఉప్పు ఉందో లేదో చూసుకోలేదు నేను. నా స్పూన్ ఎక్కడుంది? ఈ గరిటెతో వేస్తే ఎంత సేపు వేస్తాము? ఒకవేళ గరిటెతోనే వేసామనుకోండి సపోజ్, ఇదిగోండి, ఇంత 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 టైం వేస్ట్ మనకెందుకు, ఈ రెండు చేతులు ఉండగా టైం దండగా. ఓకే, సో ఇది మనం అన్నం వేసుకున్నాం, తర్వాత కూర వేసుకున్నప్పుడు చూపిస్తాను మీకు. స్పూన్ ఈలోపు స్పూన్ ఎక్కడుందో చూడాలి, సరేనా? నాది స్పూను.